నేను ఎవరిని అనుకున్నావు నా స్థాయి ఎంత గొప్పది అనుకున్నావు నా ఉద్యోగం ఎంత గొప్పది నేనేం చేసినా చెల్లుతుంది ఎప్పుడు వీలు లేదు అన్యాయం చేసినా అక్రమం చేసినా అందరు నోరు మూసుకుని ఊరుకోవాలి ఎందుకంటే నేను చాలా ఉన్నతమైన స్థానంలో ఉన్నానని లేరా లేరాపుది అలా గర్వించలేదా తన స్థానాన్ని బట్టి దేవుడు తీసుకెళ్లి నిపుకది ఏడు సంవత్సరాలు గడ్డి తినిపించాడు ఒక సర్వలోక చక్రవర్తి ఏడు సంవత్సరాలు గడ్డి తిన్నాడని బైబిల్లో రాయబడింది అంటారు దాన్ని సైంటిఫిక్ వర్డ్ ఏంటంటే గోయాన్ఫి ఒక మనిషి జంతువులా ప్రవర్తించడం అది నిబద్దు నేజర్ వచ్చింది ఏడు సంవత్సరాలు గడ్డి తిన్నాడంటే వెళ్ళి గర్వమణి గద్దెలు దింపి దేవుడు గడ్డిని కూడా మేపిస్తాడు ఒకవేళ గర్వంతో ఉన్నావు అంటే కొన్ని సందర్భాల్లో నిబద్దు నేజరు తన స్థానాన్ని బట్టి గర్వించాడు నిజంగా దేవుడిని హెచ్చించి ఒక ఉన్నతమైన స్థానంలో దేవుడు ఉంచాడా అనేక మందికి సహాయపడ్డా ప్రయత్నించాడు అనేక మందికి నువ్వు ఏ విధంగా సహాయపడగలవో ఇబ్బందులు ఉన్న ఏ విధంగా పైకి లేవనెత్తగలవో ఆలోచించే గానీ నీకున్న స్థాయిని బట్టి అంతస్తుని బట్టి గర్వించావంటే బహుశా ఆ స్థాయి కోల్పోతావేమో ఒకసారి ఆలోచించే